శివాజ గురవే నమః. శ్రీ క్రోధినామ సంవత్సర మిథున రాశి ఫలితాలు. మృగశిర నక్షత్ర 3, 4 పాదములు, ఆరుద్ర నక్షత్ర 4 పాదములు, పునర్వసు నక్షత్ర 3 పాదములు కలిపితే మిథున రాశి. ఈ క్రోధినామ సంవత్సరము ఈ మిథున రాశి వారికి ఆదాయము 5, వ్యయము 5, రాజపూజ్యత 3, అగౌరవము 6. క్రోధినామ సంవత్సరము మిథున రాశి వారికి గ్రహచారము గురువు వ్యయస్థానమునందు సంచరించుట, శని భాగ్యస్థానమునందు సంచరించుట, రాహువు దశమ స్థానముయందు సంచరించుట మరియు కేతువు నాలుగవ స్థానమునందు సంచరించుట చేత మిథున రాశి వారికి ఈ సంవత్సరము మిశ్రమ ఫలితములు ఉన్నవి. ఈ మిథున రాశి వారికి ఈ సంవత్సరము ధనాదాయము చాలా బాగుంటుంది. భార్యాభర్తలు కలిసి ఏ పని చేసినా, ఏ వ్యాపారము తలపెట్టినా విజయము, నూతన గృహలాభములు, కట్టడాలు, గృహములో వివాహాది శుభకార్యాలు ఆనందంగా జరుగుతాయి. నూతన బాంధవ్యాలు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళుట, వాహన లాభము, మీ తెలివితేటల ప్రభావం చేత ఎంతటి వారినైనా సరే లోబర్చుకొనుట జరుగుతుంది. గత సంవత్సరం కంటే కూడా విశేష యోగము అనుభవిస్తారు. విలాసవంతమైనటువంటి జీవనము కలుగును. తోడు లేకుండా ఏ పని కూడా కలిసి రాదు. స్త్రీ ప్రమేయంతో ఎంతటి ఘనకార్యమైనా సాధించే అవకాశం ఉంది. లోగడ చేసిన రుణబాధలు తొలగును. శనిబలం వల్ల ఎంతటి కార్యాన్నైనా సరే సాధించగలుగుతారు. చేయు కృషి వ్యవహారాలలో మార్పులు, క్రమేపీ శరీర ఆరోగ్యము అంతరించుట, స్త్రీ జన మూలకంగా సంతోషము, కుటుంబ సంరక్షణ, నూతన కార్య ప్రారంభములు, బంధువర్గంలో మీ ప్రాముఖ్యత పెరుగుతుంది. స్థిరాస్తిలో మార్పులు, 2-3 విధాలుగా ఆదాయం అనేది వస్తుంది. సాంఘిక సేవా కార్యక్రమములు చేస్తారు. ఈ సంవత్సరము ఉద్యోగులకు అనుకూలమైనటువంటి కాలము. శ్రమకు తగినటువంటి ఫలితాన్ని పొందగలుగుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వములందు పనిచేస్తున్న వారికి కావలసిన చోట్లకు బదిలీ జరిగి అధికారుల మన్ననలు పొందగలుగుతారు. సౌఖ్యమైనటువంటి జీవనము, ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు అందరి మెప్పును పొందగలరు. నిరుద్యోగులకు ఈ సంవత్సరము మంచి ఉద్యోగము లభించి జీవితంలో స్థిరత్వాన్ని పొందగలుగుతారు.
ప్రైవేటు కంపెనీల యందు పనిచేసే వారికి యజమాని యొక్క మన్ననలు పొంది జీతములు పెరిగే అవకాశం ఉంది. రాజకీయ నాయకులకు శని బలం వలన ప్రజలలో మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. ఏదో ఒక నామినేట్ పదవి లేదా పార్టీ పదవైనా లభించే అవకాశం ఉంది. అధికారులతో మంచి సంబంధాలను కొనసాగిస్తారు. ఎన్నికలలో తప్పకుండా విజయం సాధించగలుగుతారు. పార్టీలోని వారందరూ మిమ్మల్ని గౌరవిస్తారు. ప్రజా సమస్యలను పరిష్కరించి మంచి పేరు ప్రఖ్యాతులు పొందగలుగుతారు. శ్రమకు తగ్గటువంటి ఫలితం అనేది లభిస్తుంది. ధనము మాత్రము మంచినీళ్ళ వలె ఖర్చు అవుతుంది. ఈ విషయంలో జాగ్రత్త పడాలి. ఈ సంవత్సరము విద్యార్థులకు జ్ఞాపక శక్తి తగ్గును. చదువులపై శ్రద్ధ, కష్టపడుటచే మంచి మార్కులు సాధిస్తారు. విదేశీ చదువులు లభించును. విదేశీ ప్రయత్నాలు కూడా నెరవేరే అవకాశం ఉంది. ఎంట్రన్స్ పరీక్షలందు మంచి ర్యాంకులు పొంది కోరుకున్న కాలేజీలలో సీట్లను పొందగలుగుతారు. క్రీడాకారులకు కూడా ఈ సంవత్సరము యోగదాయకమైనటువంటి కాలముగా నడుస్తుంది. అనేక విజయాలు, అవార్డులు లభించును. ఈ సంవత్సరము అన్ని రకముల వ్యాపారులకు కూడా యోగదాయకమైనటువంటి కాలముగా ఉంటుంది. ఏ వ్యాపారము చేసినా లాభాలు అనేటివి వస్తాయి. హోల్సేల్, రిటైల్ అన్ని రంగాల వారికి కూడా అన్ని విధములుగా లాభిస్తాయి. ఆశించిన దానికంటే కూడా ఎక్కువ సంపాదించే అవకాశం ఉంది. నూతన అవకాశములు అధికంగా ఉంటాయి. జాయింట్ వ్యాపారంలో విశేషంగా ఫలిస్తాయి. ప్రభుత్వ, ప్రైవేటు రంగంలో ఉన్న కాంట్రాక్టర్లకు నూతన కాంట్రాక్టులు లభించి చక్కని వృద్ధిని పొందగలుగుతారు. వ్యవసాయదారులకు అనుకూలమైన సంవత్సరము. రెండు పంటలు విశేషంగా ఫలిస్తాయి. దిగుబడి బాగా పెరిగి మంచి ఆదాయాన్ని పొందుతారు. కౌలుదారులకు విశేషంగా లాభాలు వస్తాయి. గతంలో చేసినటువంటి రుణాల నుండి విముక్తి లభిస్తుంది. గృహంలో వివాహాది శుభ కార్యక్రమాలు, సంతాన సౌఖ్యము, పౌల్ట్రీ వ్యాపారం చేసేవారికి కూడా అనుకూలంగా ఉంటుంది. స్త్రీలకు ఈ సంవత్సరము మహోన్నత కాలంగా ఉంటుంది. వీరి మాటకు ఎదురే లేదు. ప్రతి ఒక్కరు కూడా వీరి మాటకు గౌరవం ఇస్తారు. పెద్ద గ్రహాలు బలీయంగా ఉండటం వలన వీరి పేరుతో గృహ నిర్మాణాలు, విలువైన వస్తువులు సమకూర్చుకుంటారు. కుటుంబం సంతోషాలు, సంఘంలో ఉన్నత స్థితి, గతంలో ఎడబాటుగా ఉన్నటువంటి భార్యాభర్తలు తిరిగి కలిసే అవకాశం ఉంది. అన్యోన్యతతో సుఖంగా జీవిస్తారు. ఉద్యోగం చేస్తున్న వారికి పదోన్నతులు లభిస్తాయి. కోరుకున్న చోటులకు కోరుకున్న చోటుకు బదిలీలు కూడా జరుగుతాయి. వివాహం కాని స్త్రీలకు ఈ సంవత్సరము వివాహం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు మంచి యోగకాలకంగా చెప్పవచ్చును. గత సంవత్సరం కంటే మెరుగ్గా ఉండును. వీరి యొక్క సామర్థ్యములు, తెలివితేటలకు తోడుగా గ్రహబలము తోడగుటచే వీరికి ఎదురు లేకుండా పోతుంది. అయితే ఈ సంవత్సరము ఈ మిథున రాశి వారు చేసుకునేటటువంటి శాంతులు గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా మధ్యలో మాసవారిగా అవాంతరాల చేత గురువార నియమాలు పాటించాలి. గురుగ్రహ పరిహారము చేయించుకోవాలి. అలాగే ఈ రాశివారిపై నరఘోష అనేది అధికంగా ఉంటుంది కాబట్టి శివాలయ దర్శనము, శివాలయంలో రుద్రాభిషేకము, శ్రీశైల క్షేత్ర సందర్శనము మంచిది. శుభం భూయాత్.